హాయ్ హలో అందరికీ, welcome back to my channel R V K Jyothi vlogs. చూడండి, ఈ ఆవుకి రెండు తలలు ఉన్నాయన్నమాట, రెండు నాలుకలు ఉన్నాయి. చూడండి, ఈయన అంటున్నాడు వీడియో తీయకండి, పాలు ఇంకేమన్నా ఇవ్వండి అనేసి అంటున్నాడు అనమాట. వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చారంట, నాసిక్ నుంచి వచ్చారంట ఇక్కడికి. ఈ ఆవుకి రెండు తలలు ఉన్నాయి, ఈ ఆవుకేమో ఆరు కాళ్ళు ఉన్నాయి అన్నమాట. చూడండి, ఆరు కాళ్ళు ఉన్నాయి, అవి నాలుగు, ఇంకా సైడ్కి ఏమో రెండు కాళ్ళు ఉన్నాయి. బండి మీద ఏదో బొమ్మ పెట్టుకున్నారనమాట. ఇంకా ఈ ఆవు ఆవుని ఎక్కడంటే అక్కడ తీసుకెళ్ళి మనీ సంపాదిస్తూ ఉంటారంట వీళ్ళు. నాసిక్ నుంచి అంత దూరం నుంచి వచ్చాము మేము అనేసి అంటున్నారు. సో మేము దారిలో వెళ్తుంటే ఇలా కనిపించింది అనమాట. సో మీకు కూడా చూపిద్దామని నేను వీడియో తీసుకున్నాను. చూడండి, అన్ని బొమ్మలు ఉన్నాయి. ఇంకో ఇక్కడ కూడా కర్నూలు నుంచి వచ్చారంట వీళ్ళు. కర్నూలు నుంచి ఇక్కడికి చీపురు అమ్మడానికి వచ్చారంట. అక్కడ మన సైడ్ అమ్ముకోవచ్చు కదా, తెలంగాణ ఆంధ్ర సైడ్, ఇంత దూరం వచ్చి అమ్ముతున్నారనమాట. అంటే ఈ సీజన్లో గిరాకీ బాగా వస్తుందంట వాళ్ళకి. దసరా దీపావళి అప్పుడు బాగా వస్తాయనేసి అంటున్నారు. మేమైతే డ్రై ఫ్రూట్స్ కోసం వెళ్తున్నాం ఇప్పుడు. దారిలో ఇలా కనిపిస్తే మీకు కూడా చూపిద్దామనేసి వీడియో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ చూడండి, సెవెన్ హండ్రెడ్ అంట హాఫ్ కేజీ. ఇంకా పిస్తా ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ తీసుకొని వెళ్దామని వచ్చామన్నమాట. ఇంకా వింటర్ వస్తుంది కదా, ఏదన్నా స్వెటర్ తీసుకుందాము అనేసి నేను చూస్తున్నాను. మా పిల్లలు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నారు. ఇక్కడ నాకు బ్లాక్ కలర్ స్వెటర్ నచ్చింది, చూస్తున్నాను అనమాట. ఇంకా ఉన్నాయి ఇటు సైడు, ఇది కూడా ఈ కలర్ కూడా బాగుంది. అంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.